అంత పక్కన పెడితే నేను అడిగింది ఏంది? సంక్షేమ పథకాలు అడిగినా. ఎన్నికల కంటే ముందు మీరు వాగ్దానం చేసి ప్రజలతో ఓట్లు వేసుకొని మీరు గెలిచినారు, ఇచ్చిన మాట మేరకు సంక్షేమ పథకాలు అమలు పరిచినారా అని చెప్పి మొన్న అడిగినా. దానికి సమాధానం చెప్పినాడా పెద్ద ఆయన? చెప్పాల్సినది ఏదైతే ఉందో ప్రజలకు అది చెప్పలే, పనికొచ్చేది పనికిరాని పనికి మాలిన మాటలు మాత్రమే మాట్లాడినాడు. మళ్ళీ ఇప్పుడు అడుగుతానా నేను, ఆడబిడ్డ నిధి ఇచ్చినారా పెద్ద ఆయన? ఆడబిడ్డ నిధి పదహైదు వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయితే ఇచ్చినారా? చెప్తావా సమాధానం? పీ ఫోర్కు అనుసంధానం అన్నాడు, అదేందో ప్రజలకు చెప్తావా నువ్వు? సంజీవ్ నగర్ లేకో, స్వరాజ్య నగర్ లేకో, లేకుంటే బొల్లవరం లేకో, లేకుంటే బుడాయపురం లేకో, లేకుంటే హనుమాన్ నగర్ లేకో, ఎక్కడికైనా పేదవాళ్ళు ఉండే చోటుకు పోయి ఆడబిడ్డ నిధి పదహైదు వందల రూపాయలు మీకు మేము అట్లా ఇవ్వడం లేదు, పీ ఫోర్ అనే దానికి అనుసంధానం చేసినాము, అమెరికాలో ఉండేవాడు మిమ్మల్ని దత్తత తీసుకొని సావుకారులు చేస్తాడు, ఇదే అమలు పరచడము అని పోయి చెప్పుపో. ప్రజలు నిన్ను హర్షిస్తారో మీ ముఖాన పేడ నీళ్ళు కొడతారో చూడుపో నువ్వే పోయి. నిరుద్యోగ భృతి మూడు వేలు చెప్పినారు, ఇరవై లక్షల ఉద్యోగాలు అన్నారు. స్కిల్ డెవలప్మెంట్కు మేము అనుసంధానం చేసినాము అయిపోయా అంటే పోయి నిరుద్యోగులకు చెప్పు ఆ మాట. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు మీకు ఇవ్వడం లేదు, మీకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కు అనుసంధానం చేసినాము, వాళ్ళకు నీకు వృత్తి మీద నైపుణ్యాన్ని ఇప్పించి దేశం మీద బతికేదాన్ని పంపిస్తారు, ఇదే పథకం అమలు పరచడము అని పోయి పెద్ద ఆయన నిరుద్యోగులకు చెప్పమను. ఆ నిరుద్యోగుల యొక్క ఆగ్రహానికి ఆవేశానికి పెద్ద ఆయన గురి అవుతాడో కాదో మాట్లాడమను. అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు సంబంధించి మేము ప్రశ్నిస్తే సమాధానం లేదు. సరైనటువంటి సమాధానం చెప్పలేక దాటవేసే ప్రయత్నంలో అడ్డగోలుగా మాట్లాడుతూ ఇట్లాంటి కేసులు పెట్టిస్తారా? ఆగస్టు పదహైదున మీరు బస్సు పెడితే ఇంకా పెట్టకతలికే మీరు సంక్షేమ పథకాన్ని అమలుపరిచినట్ట మీ హామీని. అది పల్లె వెలుగులు పెట్టి జిల్లాకు పరిమితం చేస్తే అది కరెక్టా? మేము అడిగిన దానికి సమాధానం చెప్పరా? ఎనభై మూడు లక్షల మందికి తల్లికి వందనం డబ్బులు ఇవ్వాల్సి ఉంటే యాభై నాలుగు లక్షల మందికి మీరు ఇచ్చే, అది కూడా పదహైదు వేలు ఇస్తామని చెప్పి పదమూడు వేలు ఇస్తే మేము ప్రశ్నిస్తే సమాధానం ఉందా మీ దగ్గర? రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ కన్నారు. నేను అడుగుతా ఉన్నా మెయింటెనెన్స్కు, దేనికి మెయింటెనెన్స్ చెప్పాలా ఎమ్మెల్యే? దీనికి ఇప్పుడు మేము అడిగిన ఎమ్మెల్యే గారు లోకల్గా ఉండే ఎమ్మెల్యే గారు సమాధానం చెప్పాలా? రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్, దేనికి మెయింటెనెన్స్? బాత్రూములు లెట్రిన్లు కడిగేదానికి ఇంకోటి బాగానే ఉంది, అది ప్రభుత్వ స్కూళ్ళల్లో. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదువుకునే పిల్లలు కూడా పదమూడు వేలు ఇస్తున్నారు. ఆడ లెట్రిన్లు కడిగేది బాత్రూములు కడిగేది ఎవరు?
అంటే ప్రైవేటు యాజమాన్యానికి సంబంధించిన స్కూళ్ళకు కూడా మెయింటెనెన్స్కి రెండు వేలు తీసుకుంటారా? తీసుకుంటారా ఆల్రెడీ? కరెక్టనా వంశీ? ఇది ఎవరో సమాధానం చెప్పమను. ఇట్లా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వంలో ఉండే నాయకులది, ప్రజాప్రతినిధులది, ప్రభుత్వ అధికారులది. నిన్ను అడుగుతాం, మీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, స్థానిక శాసనసభ సభ్యుని కాబట్టి నిన్ను ప్రజల పక్షాన మేము ప్రశ్నించినప్పుడు నువ్వు సానుకూలకంగా మర్యాదపూర్వకమైన భాషతో సమాధానం చెప్పాలా? అమర్యాదకరమైన భాషతో నా వెంట్రుక బిక్కు రా అంటావా? ఏ రారా నా ఎంటుక బిక్కు అంటావా? నువ్వు పోరా అంటావా? నన్ను కాదు నువ్వు మాట్లాడింది, ప్రజలు మాట్లాడుతున్నావు. నేను మళ్ళీ అడుగుతానా, నేను నన్ను నువ్వు అనేందుకు ఏం బాధ లేదు, నేను బాధపడను, మా నాయన ఎంత వయసు అనుకునే నిన్ను. ప్రజల పక్షాన నేను మళ్ళీ ప్రశ్నిస్తానా, ఆడబిడ్డ నిధి ఎప్పుడు ఇస్తావు? ఎందుకు ఇలా సంవత్సరం రోజుల నుంచి నిరుద్యోగ భృతి ఎందుకు ఎగరగొట్టినావు? తల్లికి వందనం ఎందుకు అందరికీ కొనుండావు? బస్సు రాష్ట్రమంతా ఎందుకు నువ్వు తిప్పలేకపోతున్నావు? గ్యాస్ కనెక్షన్లు అందరికీ పడలే, ముప్పై మందికే పడింది, డెబ్బై మందికి పడలే, పోయి కనుక్కో. యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తా అన్నావు, ఈ బుద్ధుడికి పెన్షన్ ఇలే. ఏం చెప్పినాడా పెద్ద ఆయన? ఏం పెద్ద ఆయన ఎందుకు చెప్పారు ఇవన్నీ? ఎన్నికలకు ముందు నా మీద గెలిచేదానికోసం మైకు పట్టుకొని ముందు పక్క సుధాకర్ రెడ్డి ఆ శవాల బండిలో కూర్చున్నట్టు ఈవి సుధాకర్ రెడ్డి ఇంకొకడు ఇంకొకడు కూర్చొని పాత సామాన్లకు జంచుగడ్డలు ఇచ్చాం అన్నట్టు తిరిగినారు చూడి, సిగ్గుండాలా? మళ్ళీ మీరు మాట్లాడుతున్నారు పాత సామాన్లకు స్టీలు బోకులు కొంటాం. సిగ్గులేని మనుషులు మీరు. గెలవడం కోసం యా గడ్డి అంటే ఆ గడ్డి తిని గెలిచిన తర్వాత ప్రజలను గాలికి వదిలేసి మీ ఇష్టానుసారం రాజకీయాలు చేసి తప్పుడు కేసులు పెట్టి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను బాధించే ప్రయత్నం చేస్తారా? ఇదేనా ప్రజాస్వామ్యము? ఇదేనా వాగ్దానం ఇచ్చి చెల్లించే విధానం? మళ్ళీ చంద్రబాబు నాయుడు గొప్పోడు అని చెప్తున్నాడు. మా చంద్రబాబు నాయుడు గొప్పోడు, నెలకు మూడు సార్లు క్యాబినెట్ జరుపుతాడు, చించుతాడు, ఏకుతాడు, పీకుతాడని. ఏంది పెద్ద ఆయన? ఇదే రెండు వేల పంతొమ్మిదిలో నీకు టికెట్ ఇవ్వకుండా ఉన్నప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినాను? నా బొచ్చులో తెలుగుదేశం పార్టీ అన్నావు. ఇదే వరదరాజురెడ్డి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడినా అంటే నా బొచ్చులో తెలుగుదేశం పార్టీ, నా బొచ్చులో చంద్రబాబు నాయుడు అని మాట్లాడినావు. రెండు వేల పంతొమ్మిదిలో ఏమో చంద్రబాబు నాయుడు నీ బొచ్చులో తెలుగుదేశం పార్టీ, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేందుకు నా బొచ్చు పీక్కోండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు. అంటే యా అండకు ఆ గొడుగెత్తుతావా, యా గాలికి తూర్పు పడతావా నువ్వు? నీ వయస్సుకు, నీ మాటలకు, నీ సిద్ధాంతానికి ఏమన్నా సంబంధం ఉందే? నీ నీతికి ఏమన్నా సంబంధం ఉందే? ఇంక నీ గురించి చెప్పినా, నీ కొడుకు గురించి చెప్పినా, నీ అల్లుని గురించి ఉంది. ఇంక అందరికంటే పెద్దోడు ఉన్నాడు నీ మనవడు. నీ మనవడు నీతి గురించి మాట్లాడితే నాకు గుర్తొస్తుంది.
నీ మనవడు హైదరాబాద్లో ఎవరిదో రవి యాదవ్ అనేవాంది భూమి, ఎవరిది? రవి యాదవ్ అనేవాంది భూమి, అపర్ణ కన్స్ట్రక్షన్స్ వాంది భూమి అయితే అపర్ణ కన్స్ట్రక్షన్ పేరుతో వాడు అమ్ముతా అంటే వాడు నా స్నేహితుడే, నా భాగానికి ఇన్ని ఇన్ని ఇండ్లు వచ్చినాయని చెప్పి నీ మనవడు నీ మనవడికి లేని ఆస్తిని ఫోర్జరీ సంతకంతో ఊర్లో వాళ్ళందరికీ అమ్మి పొద్దుటూరులకు అమ్మినాడు, మా బూచేపల్లి శివప్రసాద్ బంధువులకు, ఎమ్మెల్యే బంధువులకు అమ్మినాడు, నాగులపల్లిలోకి అమ్మినారు. టోకన్ యాభై లక్షలు డెబ్బై లక్షలు తీసుకొని నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు. ఊరంతా స్ప్రెడ్ అయింది, ఊరంతా. దీన్ని నీతి అంటారా, మోసం అంటారా, ఫోర్జరీ అంటారా, ఆర్థిక నేరగాళ్ళు అంటారా, ఘరానా మోసం అంటారా, ఏమంటారో చెప్పు పెద్ద ఆయన. రవి యాదవ్ హైదరాబాదు స్థలము, అపర్ణ కన్స్ట్రక్షను, నీ మనవడు నా భాగానికి ఇన్ని ఇండ్లు వచ్చినాయి, అపార్ట్మెంట్ ఇన్ని వచ్చినాయి అని చెప్పి గజం ఎనిమిది వేల చొప్పున పన్నెండు వేలు చేస్తాను, నాకు ఎలక్షన్లకు డబ్బు అవసరం ఉందని చెప్పి ఎనిమిది వేల చొప్పున దేశమందరికి అమ్మి నలభై నుంచి యాభై కోట్లు సొమ్ము చేసుకొని మోసం చేసిన మాట నిజమా కాదా? ఇంకా నీకు డీటెయిల్గా రేపు మళ్ళీ ఇంకోసారి కావాల్సింటే ప్రెస్ మీట్ పెట్టి ఇస్తా. ఏ దానికి అది ఉంది డీటెయిల్. దీనికి సంబంధించి కాగితాలు ఉన్నాయి, నిమ్మకాయల సుధాకర్ భూమికి సంబంధించి ఉన్నాయి, విజయవాడ భూములకు సంబంధించి ఉన్నాయి, ఏ అవినీతికి సంబంధించి అన్నీ ఉన్నాయి డీటెయిల్గా. దయచేసి సంక్షేమ పథకాలకు సంబంధించి రేపైనా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మేము అడిగిన దానికి ప్రజల కోసం సమాధానం చెప్పు. పనికిరాని విషయాలు, పనికి మాలిన మాటలు మాట్లాడకుండా, ఒరా తురా అనేది మాట్లాడకుండా, ఎంటిక బిక్కు ఇంకోటి బిక్కు అనే మాటలు మాట్లాడకుండా సభ్యతగా ప్రజా సమస్యల మీద మేము ప్రశ్నించినప్పుడు గౌరవప్రదంగా సమాధానం చెప్పు. చేతనైతే సమాధానం చెప్పు, చేత కాకపోతే మౌనం అర్ధంగీకారం, మేము మోసం చేసినామని చెప్పి అంగీకరించడమే.